ఏం చేస్తారు మీరిద్దరు?
చింతకాయ తెంపుతున్నాం.
ఇగో చింతకాయలు అయితే బాగున్నాయి, కానీ మా తమ్ముడు అయితే ఇన్ని చింతకాయలు తెచ్చిండు. చింతకాయలు అయితే అన్ని ఖరాబ్ అయినాయి, చూడడానికే బాగున్నాయి అనమాట. అన్నీ పుచ్చినాయి అనమాట ఇవి. అదిగో ఎట్లా పుచ్చిపోయినాయి చూడు.
ఇప్పుడు అన్ని ఊసిపోయే టైమే ఇది.
అవునా, చాలా వరకు ఖరాబ్ ఉన్నాయి కాయలు అయితే. అందుకే ఇగో ఇట్లా చిన్న చిన్నగా వేసి తీస్తున్నా అమ్ములు. నేనైతే అన్ని పురుగులు ఇట్లా వేయకురి అమ్ములు. ఇగో రెండు చేతుల పట్టి వేస్తున్నా అన్నీ. నేనేమో ఖరాబ్ అయినాయి అన్నీ పడేసి ఇగో ఇట్లా ఖరాబ్ అయినాయి. చూపిరా, కనిపిస్తుందా? కాయలన్నీ ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి. చింతకాయలు చెట్ల మీదనే ఖరాబ్ అయి ఉంటున్నాయి. అసలు ఎన్ని తీస్తే అన్ని కాయలు ఖరాబ్ అయినాయి ఉన్నాయి.